Welcome to BRK news. So జనరల్గా మనం కొందరు చూస్తాం ఏంటంటే కళ్ళు తిరగడం అనేది ఈ ప్రాబ్లం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ఎంత డేంజర్, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది, ఈ కళ్ళు తిరిగే సమస్య అనేది అసలు ఎందుకు వస్తుంది, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ట్రీట్మెంట్ అంటే ఏముంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, కళ్ళు తిరుగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. అంటే మాటి మాటి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కొందరికి కొంత దూరం నడిస్తే కళ్ళు తిరుగుతుంటుందని చెప్తారు, కొందరికి గుంపులో వెళ్తే కళ్ళు తిరుగుతుందని, లేదా జనరల్గా కూడా కళ్ళు తిరుగుతున్నాయి అన్నట్లుగా చెప్తూ ఉంటారు. కళ్ళు తిరగడం అనేది అసలు ఏంటి డాక్టర్ గారు, ఎట్లా డిఫైన్ చేస్తారు మీ మెడికల్ పరిభాషలో దాన్ని?
సో కళ్ళు తిరగడం అనేది చాలా పెద్ద టాపిక్. సో దీనికి ఆరిజిన్ ఒకటి బ్రెయిన్ ఫంక్షనాలిటీ, రెండు హార్ట్ ఫంక్షనాలిటీ. ఈ రెండిటికి సంబంధించే ఎక్కువ శాతం కనెక్షన్ ఉంటుంది. సో కామన్గా మేము ప్రాక్టీస్లో చూసేది ఈ మెడికల్ టర్మ్ కూడా వర్టిగో అంటాం. ఈ వర్టిగో అనేది కళ్ళు తిరుగుతూ వామిటింగ్ సెన్సేషన్, కాస్త కంటి చూపు మందగించడం ఇలాంటివి కనిపిస్తుంటాయి. ఇది ఫ్రీక్వెంట్గా చలికాలంలో ఎక్కువగా చూస్తాం. ఎవరైతే ఎక్కువగా కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవుతారో వీళ్ళల్లో కామన్గా ఉంటుంది. చెవులు ప్రాబ్లం ఉన్నా కానీ ఇది కామన్గా ఉంటుంది. అలాగే సైనస్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇది కామన్గా ఏర్పడుతుంటుంది. అలాగే బ్రెయిన్కి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు కొన్ని టైప్స్ ఆఫ్ బ్రెయిన్ క్లాట్స్ వల్ల కూడా ఇలాంటిది వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే బ్రెయిన్కి సంబంధించిన ఈ విటమిన్స్, పర్టికులర్గా విటమిన్ B12, vitamin D ఇవి లోపించినప్పుడు కూడా ఈ కళ్ళు తిరగడం అనేది సాధారణంగా ప్రజెంటేషన్. సో అలాగే నేను హార్ట్ గురించి మాట్లాడాను. సో హార్ట్ ఫంక్షన్స్ బట్టి కూడా మనకి కళ్ళు తిరగడం అనేది కామనెస్ట్ ప్రజెంటేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్రీక్వెంట్గానే ఉంటారు, హార్ట్ అటాక్ అంటే గుండెపోటు వచ్చినప్పుడు కళ్ళు తిరగడం అనేది సహజం. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ డౌన్ అయిపోతుంది. సో బ్లడ్ ప్రెషర్ ఆరిజినేషనే హార్ట్ నుంచి ఉంటుంది కాబట్టి లో బ్లడ్ ప్రెషర్ వల్ల కళ్ళు తిరుగుతాయి. అలాగే గుండె దడ, పాల్పిటేషన్స్ వాటి కారణంగా కూడా హార్ట్ ఫంక్షనాలిటీ సరిగ్గా ఉండదు కాబట్టి అప్పుడు కూడా కళ్ళు తిరగడం అనేది సాధారణంగా జరుగుతుంది. ఈ రెండు కాంపోనెంట్స్ కాకుండా డీహైడ్రేషన్, ఎవరికైతే volume of blood or volume of water తగ్గిపోద్దో వాళ్ళలో సహజంగా కనిపిస్తుంది. ఇది సాధారణంగా యాక్టివ్ లేడీస్లో ఆ మెన్స్ట్రల్ సైకిల్ అప్పుడు కూడా కళ్ళు తిరగడం అనేది ఫ్రీక్వెంట్గా ఉంటుంది. ఇవే కాకుండా రక్తహీనత, ఎనీమియా, ఈ కండిషన్లో కూడా కళ్ళు తిరగడం అనేది ఫ్రీక్వెంట్గా చూస్తాం. సో ఇలా చాలా రకాల కండిషన్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ లో షుగర్ అయినప్పుడు కళ్ళు తిరుగుతాయి, లో బ్లడ్ ప్రెషర్ అంటే బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్స్ వల్ల కళ్ళు తిరుగుతాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎండ్లెస్ లిస్ట్, చాలా రకాలుగా కళ్ళు తిరగడం అనేది జరుగుతుంది. అయితే ఎవరికైతే ఈ మేజర్ కాంపనెంట్ ఉంటుందో, అంటే లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం ఉంటుందో, వాళ్ళలో పర్టికులర్గా అనలిటికల్గా చూడాల్సింది ఈ బ్రెయిన్ అండ్ హార్ట్. అదర్వైజ్ వాళ్ళు తీసుకుంటున్న మెడిసిన్స్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఈ కళ్ళు తిరగడం అనే దాని గురించి మనం పర్టికులర్గా అనలిటికల్గా చూడాల్సిన అవసరం ఉంటుంది.
సో చాలా మంది కళ్ళు తిరిగి కింద పడిపోతున్నట్లుగా అయిపోతుంది అలా చెప్తూ ఉంటారు. అది కూడా బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూ అయినా డాక్టర్ గారు?
అంటే ఓవరాల్గా మన పొజిషన్, అప్రైట్ పొజిషన్ అనేది మెయింటైన్ చేసేది బ్రెయిన్. బ్రెయిన్ ఫంక్షనాలిటీ నార్మల్ ఉన్నప్పుడే మనం చక్కగా నిల్చోగలుగుతాం, బ్యాలెన్స్ మెయింటైన్ చేయగలుగుతాం. ఎప్పుడైతే దానికి సరఫరా అనేది తగ్గిపోద్దో, whether nervous supply or blood supply, ఆ అప్రైట్ పొజిషన్ మెయింటైన్ చేయడం డిఫికల్టీ వచ్చి కళ్ళు తిరగడం అనేది జరుగుతుంది. దానికి కారణాలు చాలా రకాలు ఉండొచ్చు, కానీ అల్టిమేట్ స్ట్రక్చర్ ఏదైతే ఎఫెక్ట్ అవుతుందంటే అది బ్రెయిన్.
మనం తెలుసుకోలేమో నాకు దీనివల్లే కళ్ళు తిరుగుతుంది, నాకు ఈ ప్రాబ్లం వల్ల కళ్ళు తిరుగుతుంది, అట్లా ఏమైనా
అంటే తెలుసు. ఇప్పుడు సపోజ్ నేను రక్తహీనత అన్నాను. సో పర్టికులర్గా సపోజ్ ఒక పర్సన్కి కొద్దిగా లో హిమోగ్లోబిన్ ఫర్ ఎగ్జాంపుల్ 8 ఉంది అనుకుందాం. వాళ్ళకి మెన్స్ట్రల్ సైకిల్ గురైనప్పుడు ఈజీగా 1 or 2 grams అది డౌన్ అయిపోతుంది. మరి డెఫినెట్గా కళ్ళు తిరగడం పెరుగుద్ది. ఆల్రెడీ తక్కువ ఉంది, ఇంకా తక్కువ అయినప్పుడు ఆబ్వియస్గా అది. అదే క్రమంలో తీసుకుంటే చాలామందికి లో బీపీ ఉందంటారు. మరి ఈ లో బీపీ పర్సన్ ఎండకు గురయ్యి నీళ్లు సరిగ్గా తాక్కున్నాం అంటే బ్లడ్ ప్రెషర్ ఇంకా లోపించి కళ్ళు తిరుగుతాయి. సో డిఫరెంట్ కాంటెక్స్లో ఈ సమస్య వచ్చేదానికి ఆస్కారం ఉంది.
బీపీ మందులు వేసుకునే వాళ్ళలో కూడా మనం చూస్తాము డాక్టర్ గారు?
ఎస్, వెరీ వెరీ కామన్ ఇది.
హై బీపీకి?
చాలా మటుకు బీపీ మెడిసిన్స్లో ప్రికాషన్గా రాస్తే మీరు సైడ్ ఎఫెక్ట్స్ చదివితే ఈ కళ్ళు తిరగడం, గిడినెస్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా మెన్షన్ చేస్తుంటుంది ఆ టైప్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్లో. ఎందుకంటే ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ని కొద్దిగా కంట్రోల్ చేయడానికి చేస్తామో ఫస్ట్ ఎఫెక్టే సెన్సిటివ్ ఆర్గన్ బ్రెయిన్. సో అందుకోసం అక్కడ కూడా మనకి కళ్ళు తిరగడం అనేది కామన్ సమస్య. పర్టికులర్గా ఎర్లీ సపోజ్ ఈరోజు మీకు బ్లడ్ ప్రెషర్ డిటెక్ట్ అయ్యి ట్యాబ్లెట్లు స్టార్ట్ చేసినప్పుడు ఆ ఫీల్ అనేది చాలా కామన్గా ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళల్లో, వయసు పడిన వాళ్ళల్లో వీళ్ళకి రీఫ్లెక్సెస్ అనేవి కాస్త స్లో అయిపోతాయి. బాడీలో చాలా రకాల రిఫ్లెక్సెస్ ఉంటాయి. సో ఈ రిఫ్లెక్సెస్లో బ్లడ్ ప్రెషర్ రిఫ్లెక్స్ కూడా ఒకటి ఉంటుంది. సో ఎప్పుడైతే మేము బ్లడ్ ప్రెషర్ మెడిసిన్ పెడతామో వీళ్ళల్లో తరచుగా కళ్ళు తిరిగి పడిపోవడం అనే సమస్య ఎక్కువగా ఉంటుంది. వీళ్ళల్లోనే ఎక్కువ శాతం సర్వైకల్ స్పాండిలోసిస్ మీరు వినే ఉంటారు. ఇక్కడ రక్తానికి సంబంధించిన, అంటే బ్రెయిన్కి సంబంధించిన రక్త సరఫరా ఎముకల మధ్య పడి నొక్కుపోయినప్పుడు మీకు రక్త ప్రసరణ లోపించి కళ్ళు తిరగడం అనేది జరుగుద్ది. సో ఇవన్నీ చాలా ఫ్రీక్వెంటింగ్ థింగ్స్.
కళ్ళు తిరుగుతున్నాయి డాక్టర్ గారు, అదే కారణమైనా కావచ్చు అన్నప్పుడు ఏం చేయాలి అసలు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కళ్ళు తిరుగుతుంది, ఫస్ట్ మీరు కూర్చోవాలి ఆర్ పడుకోవాలి. That is the first thing to do. Then water intake, easily available fluid hydration అనేది చేసుకోవడం ఇంపార్టెంట్. Then ఉన్న సిచ్యువేషన్లో మీకు అండర్లయింగ్ కండిషన్ ఏంటి, మీకు బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్ ఉందా, షుగర్ ట్రీట్మెంట్ ఉందా, ఇంకా బ్రెయిన్కి సంబంధించింది ఏదైనా ఉందా, ఫస్ట్ వాటిని మీకంటే మీకు అర్థమైపోద్ది కాబట్టి పక్కన ఉన్న వాళ్ళని అడగాలి. ఇదిగోండి నాకు ఈ సమస్య ఉంది, నాకు షుగర్ చెక్ చేయండి, బీపీ చెక్ చేయండి, what ever possibility ఉంటే. లేని పక్షంలో దగ్గరున్న మెడికల్ ఫెసిలిటీకి వెళ్తే అవన్నీ ఆటోమేటిక్గా ట్రైన్డ్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి జరిగిపోతాయి.
ఓకే.
సో ఇది ఫస్ట్ చేయాల్సింది, rest, hydration and attention from specialist.
అవును, మీరు అన్నట్లుగా చాలా మంది కళ్ళు తిరిగినప్పుడు కూర్చోవడం కానీ లేదా పడుకోవడం కానీ చేస్తారు. పడుకున్నప్పుడు ఆ కళ్ళు తిరగడం ప్రాబ్లం అనేది తగ్గిపోతుందని చెప్తూ ఉంటారు. అంటే అప్పుడు ఏం జరిగినట్లు డాక్టర్ గారు?
సో నేను ఇందాక మెన్షన్ చేసినప్పుడు బ్రెయిన్ చాలా sensitive in terms of blood pressure. So ఎప్పుడైతే పడుకుంటారో వాల్యూమ్ సర్క్యులేషన్ ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుందో ఎక్కువగా ఇంప్రూవ్ అవుతుంది. ఆ కారణంగా బ్లడ్ సరఫరా బ్రెయిన్కి ప్రాపర్గా అవుతుంది కాబట్టి ఈజీగా ఈ రికవరీ అనేది త్వరగా జరిగిపోద్ది.
మీరు అన్నట్లు B12 deficiency, D vitamin deficiency ఇలా ఉంటే కూడా వస్తుంది అని అన్నారు. అంటే అసలు ఎప్పుడు చెక్ చేయించుకోవాలి? ఈ డెఫిషియన్సీస్ ఉన్నాయా లేవా అనేది ఎన్నాళ్ళకు ఒకసారి చెక్ చేయించుకోవాలి?
సో ఒకటి ఏంటంటే నేను ఎప్పుడు రికమెండ్ చేస్తుంటాను, after the age of 30 అందరూ ఇయర్లీ ఒక్కసారి బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. ఆ టెస్ట్ కాంప్రహెన్సివ్గా ఉండాలి. కాంప్రహెన్సివ్ ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ A to Z check చేసేసుకున్నప్పుడు మీకు ఒకవేళ పర్టికులర్గా ఇలాంటి లోపాలు కనిపించినప్పుడు వీటి కరెక్టివ్ మెజర్స్ మీ డాక్టర్ గారు చెప్తారు. వాళ్ళు ఎన్ని రోజులు వేసుకోవాలని కూడా చెప్తారు. సో మీకున్న అండర్లయింగ్ ప్రాబ్లం బట్టి ఇది ఎన్ని రోజులు అనేది డిసైడ్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి జీర్ణాశయంలో సమస్య ఉంటుంది. సో సరిగ్గా అబ్జార్బ్ కావు ఏవి మినరల్స్ కానీ విటమిన్స్ కానీ. మరి వీళ్ళు చాలా ఫ్రీక్వెంట్గా చేసుకోవాల్సిన పరిస్థితి. ఎవరికన్నా యాక్సిడెంటల్గా కనుక్కున్నాం, ఇది ఆహారం సరిగ్గా తీసుకోక కొంత స్పెసిఫిక్గా చాలా పిక్కీగా ఉంటారు, ఇదే తింటాను, ఇది తిన్ను, అది తిన్ను, ఇది తిన్నాను, అలాంటి వాళ్ళల్లో కూడా ఇది లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం కింద గమనించడం జరుగుద్ది. కొంతమందిలో అజీర్ణం చేసి బాగా లూజ్ మోషన్స్ అయినప్పుడు కాస్త ఆ లెవెల్స్ తగ్గేదానికి ఆస్కారం ఉంది, అది టెంపరీ. సో ఆ ఫిక్సింగ్ చాలా ఈజీగా అయిపోద్ది. సో పేషెంట్ ఇండివిజువాలిటీ బట్టి కస్టమైజ్డ్గా ఎన్ని రోజులకి చెక్ చేసుకోవాలనేది డిసైడ్ చేయడం జరుగుద్ది. సో నేను చెప్పిన ఫస్ట్ కండిషన్ ఎక్కడైతే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయంటే వాళ్ళు అట్లీస్ట్ ఇయర్లీ ఒకసారైనా చెక్ చేసుకోవాలి. మెడిసిన్ వేసుకుంటూ కూడా వాళ్ళకి అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా జరగదు కాబట్టి అది చెక్ చేసుకోవడం వల్ల నష్టం అయితే లేదు.
అంటే మీరు అన్నట్లు అబ్జార్ప్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికి గట్ హెల్త్ సరిగా లేదు, ఎందుకంటే మా ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేవు కాబట్టి. అసలు కరెక్ట్ చేసుకోవడం సాధ్యమేనా డాక్టర్ గారు దాన్ని?
డెఫినెట్లీ సాధ్యం ఉంది. ఎందుకంటే ఇదివరకు లాగా కాకుండా ఇప్పుడు డైటీషియన్ ఇన్పుట్, న్యూట్రిషనిస్ట్ ఇన్పుట్, Then medical advances, newer types of medicine, diagnosis ఇవన్నీ కూడా మారాయి కాబట్టి ఏదైతే సమస్య ఉందో దాన్ని మనం డిటెక్ట్ చేయడం ఈజీ. ఎప్పుడైతే డిటెక్ట్ ప్రాపర్గా చేస్తామో దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా ఈజీ అవుతుంది. వెరీ ఫ్యూ ఎక్సెప్షనల్ కేసెస్లో వాటి గురించి ఫైనల్ రిజల్ట్ రాకపోవచ్చు, కానీ most of it yes result వచ్చే విధంగానే ఉన్నాయి.
ఇప్పుడు ఈ బి కాంప్లెక్స్ రకరకాల ట్యాబ్లెట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి, అంటే ఓవర్ the counter దొరుకుతూ ఉంటాయి. అవి ఏదైనా కళ్ళు తిరుగుతున్నాయి అట్లా అన్నప్పుడు కంటిన్యూగా వేసుకోవచ్చు డాక్టర్ గారు without doctor prescription?
Without doctor prescription నేను ఎప్పుడూ రికమెండ్ చేయనండి. ఎందుకంటే వీటికి టాక్సిటీ లెవెల్స్ కూడా ఉంటాయి. అంటే హయ్యర్ లెవెల్స్ ఆఫ్ విటమిన్ ఉన్నప్పుడు ఈ వీటి వల్ల కూడా అనర్థాలు జరిగేదానికి ఉంది కాబట్టి డాక్టర్ని సంప్రదించి చేసుకోవడమే మంచిది. ఏదో టెంపరీగా 2-3 రోజులు వేసుకున్నారంటే అది వేరు, కానీ లాంగ్ టర్మ్ వేసుకోవడం అనేది మంచిది కాదు.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. కళ్ళు తిరుగుతున్నాయంటే అది పెద్ద ప్రాబ్లమే, చిన్న ప్రాబ్లం అయితే కాదు. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందనేది డాక్టర్ని సంప్రదించి తెలుసుకోవాల్సింది. సో దానికి సరైన ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. సో న్యూట్రిషన్ డెఫిషియన్సీ కావచ్చు, మెదడుకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, హార్ట్కి సంబంధించిన ఇష్యూ కావచ్చు, వాటెవర్ ఏదైనా కావచ్చు, కానీ డాక్టర్ని సంప్రదించడం అయితే ఉత్తమం. చాలా చక్కగా చెప్పారండి. సో ఇట్లా కళ్ళు తిరుగుతూ ఉండడము, వాళ్ళు క్రౌడ్లోకి వెళ్ళడము, అక్కడ రకరకాల ఇష్యూస్ అనేవి జరగడం చూస్తూ ఉంటాము. చాలా లైట్ తీసుకోవడం వల్ల ఎప్పటి నుంచో ఉంటుంది ఆ ప్రాబ్లం అనేది. అట్లా కాకుండా దీన్ని ఒక సీరియస్ ప్రాబ్లం లాగే తీసుకోవాలని చెప్దాం డాక్టర్ గారు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.